హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో recipe వచ్చేసి ప్యాన్ కేక్ recipe ని చూపించబోతున్నాను. ఎంతో సులువుగా పిల్లలు స్వీట్ తినాలి అని అడిగినప్పుడు కానీ, మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు కానీ చిటికెలో అయిపోతుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఒక గుడ్డుని కూడా తీసుకోవచ్చు ఈ ప్లేస్లో. హాఫ్ కప్పు వరకు చక్కెరని, ఒక చిటికెడు మాత్రమే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పాలని తీసుకొని విస్కర్తో చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. మనం తీసుకున్న పెరుగుకి బదులు ఎగ్ యాడ్ చేసుకున్న ఫ్లేవర్ ఏమీ డిఫరెంట్గా ఉండదు, సేమ్ టేస్ట్తో వస్తుంది. వెజ్ తినేవాళ్ళు ఈ విధంగా, నాన్ వెజ్ తినేవాళ్ళు ఎగ్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. మొత్తం చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం పిండిని, ఏ పిండినైనా సరే ఒక కప్పు వరకు తీసుకోవాలి. మైదా పిండినైనా గోధుమ పిండినైనా. నేను ఇక్కడ ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని తీసుకోవాలి. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. నేను చూయించిన విధంగా అన్నీ ఒకే కప్పుతో కొలుచుకొని తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది ప్యాన్ కేక్ అనేది. విస్కర్తో ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ పిండి మొత్తాన్ని ఇప్పుడు ఇందులోకి వాటర్ కానీ మళ్ళీ పాలు కానీ వెయ్యాల్సిన అవసరమే లేదు. మనం తీసుకున్నవన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఒక రెండు నిమిషాల పాటైనా కలుపుతూ ఉన్నట్టయితే మనకి పిండి అనేది మంచిగా అవుతుంది. ఇక్కడ చూసారా, మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి పిండి అనేది. మనం కలుపుతూ ఉంటే రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఈ విధంగా లేపినప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు స్పూన్తో ఒక్కసారి కలిపేసుకొని చూసుకోవాలి పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు స్టవ్ పైకి ఒక ప్యాన్ని పెట్టేసుకొని ఒకే ఒక్క డ్రాప్ ఆయిల్ని వేసుకొని టిష్యూతో క్లీన్ చేసుకోవాలి. మనకి మరీ వేడిగా ఉండకూడదు ప్యాన్ అనేది. నార్మల్గా ఉన్నప్పుడు ఒక స్పూన్తో ఒక గరిటె వరకు మాత్రమే పిండిని యాడ్ చేసుకోవాలి. మెల్లిగా ట్యాప్ చేయాలి, దోశలాగా చేసుకోవాల్సిన అవసరం లేదు. మెల్లిగా ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకొని తీసుకోవాలి. బబుల్స్ బబుల్స్ లాగా వచ్చినప్పుడు పైన ఈ విధంగా మెల్లగా టర్న్ చేసుకోవాలి.
మనం హడావిడి హడావిడిగా టర్న్ చేసుకుంటే విరిగిపోతుంది, మనకి pan cake అనేది సరిగ్గా రాదు. కాబట్టి ఖచ్చితంగా చూసుకొని చేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ కేక్ మళ్ళీ ప్యాన్ కేక్ని చేయడం కోసం ఒక డ్రాప్ వరకు ఆయిల్ని వేసి టిష్యూతో క్లీన్ చేసుకొని ఒక గరిటె వరకు పిండిని వేసి కొంచెం ట్యాప్ చేసుకొని మూతని కవర్ చేసుకొని కాల్ చేసుకోవడమే. మనం కొద్దిసేపు వెయిట్ చేయాలి కాలేంత వరకు. ఒక నిమిషంలో మనకి pan cake అనేది అయిపోతుంది. ఈ విధంగా చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ recipe ని ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో తెలియచేయండి. Thanks for watching. Bye bye.